కొట్టకు తమ్ముని కొట్టకు.
ఇటు జషిల్లే చూద్దామా. ఏ ఇస్తావు ఇస్తావు అని చెప్పినప్పుడు వినాలి.
హర్షగాడు అక్క బిస్కెట్స్ తిని, నువ్వు అక్క నీ బిస్కెట్స్ తిని అక్క బిస్కెట్స్ తీసుకొని అక్క తెలివి కాకపోతే ఏంట్రా హర్షదేవ్? ఆ? నీ బిస్కెట్స్ నువ్వు తిన్నావు, అక్క గుంజుకుంటున్నావు.
ఆగు.
ఉం? అక్క తెలివి అంటే నీదే కదా హర్షదేవ్? ఆ? అలా చేదుగానన్నా నీ బిస్కెట్స్ నువ్వు తినాలి కదా, అక్క అక్క తింటుంది కదా.
ఇంకో 1 2 3 అంతే. తిను, నీకే ఎక్కువ ఇచ్చిన, తిను తిను.
సరే కన్నయ్య, కన్నయ్య డాడీ కన్నీ ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం డాడీ. తమ్మునికి ఒకటి, తమ్మునికి ఒకటి వండి. నీ బిస్కెట్స్ ఇచ్చే, నీ బిస్కెట్స్ ఇచ్చే. తమ్ముడు కదా, కన్నయ్య కదా. ఏయ్ నాన్న బంగారు బంగారు డాడీ. ఓకే ఓకే, నీకు సాయంత్రం ఏం కావాలి చెప్పు, నీకు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? సరే సరే బంగారు డాడీ. ఓకే, తమ్మునికి నాన్న. ఏయ్ జరు, నువ్వు జరు తమ్మునికి. కానీ నీకేం కావాలి చెప్పు నాన్న, ఏం కావాలి ఏం కావాలి? Tom and Jerry's ఆగండి కొంచెం. ఇచ్చేసే ఇచ్చేసే డాడీ ఇచ్చే, తమ్మునికి ఇచ్చేసి.
బండలు వచ్చింది తింటుందా?
నువ్వు ఆడపిల్లవారా ఏంట్రా రే కన్నీ, నువ్వు ఆడపిల్లవా కన్నయ్య? ఆడపిల్లవా నువ్వేమన్నా? ఏ హర్షదేవ్, హర్షదేవ్ ఆడపిల్లవా నువ్వేమన్నా? ఓకే ఓకే, కాదు కాదు కాదులే కాదులే, నువ్వు ఆడపిల్ల కాదు అట్లా.